Hello hi friends, welcome to our channel. మేము ఫస్ట్ డే భోగి ఇలా సెలబ్రేషన్ చేసుకున్నది ఏంటన్నది చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, మొత్తం కూడా పొద్దున్నే హెడ్ బాత్ చేసుకొని భోగి మంట దగ్గర వెళ్ళి భోగి పిడకలు వేసుకుని అలా ఎస్ఆర్ఎంటీకి వెళ్ళి ఎంజాయ్ చేసి అలా మొత్తం కూడా తిరిగి వచ్చాం ఫ్రెండ్స్. మీకు ప్రతిదీ కూడా వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్, ఎలా జరిగి ఉన్నది ఏంటన్నది. అలానే మా ఈస్ట్ గోదావరిలో చాలా చాలా బాగా దిక్కుని కోడి పందాలు అవి జరుగుతుంటాయి. అవి కూడా మీకు అందరికీ చూపిస్తాను, మీరు ఎంజాయ్ చేయండి. మా పల్లెటూరులో చాలా పద్ధతిగా జరుగుతుంటాయి ఫ్రెండ్స్. కొత్త అల్లుళ్ళు రావడం, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ మర్యాదలు, కోడి పందాలు, రబ్బర్ గుండులు ఇవన్నీ జరుగుతాయి ఫ్రెండ్స్. అదే చూడండి.
అండ్ ఇక్కడ వచ్చేసి మేము స్వీట్ కార్న్ తీసుకున్నాం ఫ్రెండ్స్. వాయిస్ చేంజ్ అయింది ఎట్టని చూడకండి, ఇప్పటివరకు మా హస్బెండ్ మాట్లాడారు. ఇక్కడ నుంచి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ చిన్నగా షాపింగ్ చేసామన్నమాట, చూడండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ గేమ్స్ కూడా జరుగుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఓవరాల్గా వ్యూ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడితో మేము ఎస్ఆర్ఎంటీ మాల్ నుంచి వస్తాం. కిందకు వస్తే ఎస్ఆర్ఎంటీ మాల్ ఆపోజిట్లో ఈ హ్యాండ్లూమ్ షాపింగ్ ఉంది, బట్ ఈ వీడియో అలో లేదు ఫ్రెండ్స్. అంతే వీడియో, బాయ్ బాయ్. మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.